నమస్తే ఫ్రెండ్స్, మన తెలుగు సినిమా ఒక పదిహేను ఏళ్ల క్రితం అంటే బాహుబలి సినిమా రిలీజ్కు ముందు మహా అయితే మన తెలుగు సినిమా కర్ణాటక బళ్ళారిలో రిలీజ్ అయ్యేది, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో రిలీజ్ అయ్యేది. కొద్దిగా గొప్ప ఆ కేరళ బోర్డరు లేకపోతే ఆ కర్ణాటక బోర్డర్లో ఏదో అలా రిలీజ్ అయ్యేది. ఏ రోజన్నా మన తెలుగు సినిమా బాహుబలికి ముందు నార్త్ ఇండియాలో రిలీజ్ అయిందా? లేదు. ఏ రోజన్నా మన తెలుగు సినిమా పాకిస్తాన్లో రిలీజ్ అయిందా? లేదు. బంగ్లాదేశ్లో రిలీజ్ అయిందా? లేదు. మరి ఈ రోజున తెలుగు సినిమా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అవుతుంది, ముప్పై ఆరు లాంగ్వేజీల్లో రిలీజ్ అవుతుంది, పన్నెండు వందల కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తున్నారు. ఇంతగా ఆ సినిమా ఏంటి, ఆ డైరెక్టర్ ఎవరు, ఆ హీరో ఎవరు, అసలు వీళ్ళందరూ ఎవరో మీకు అర్థమై ఉండిద్ది. అయినా సరే నేను మీకు కొంచెం క్లారిటీగా చెప్పాలనుకున్నాను. చెప్పే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ రాయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ఇంకా ఆయన ఎవరో కాదు, మన దర్శక ధీరులు రాజమౌళి గారు. ఆయన మన భారతదేశ సినిమా ఇండస్ట్రీకే ఒక గర్వకారణం. ఇంకా చెప్పాల్సి వస్తే ఆయన ఒక రాజా, మన భారతీయ సినిమాకే రాజా. నేను ఎందుకంటున్నానంటే ఇవన్నీ ఒకప్పుడు వంద కోట్లు కలెక్ట్ చేయటం మన తెలుగు సినిమాకే కాదు భారతదేశ సినిమాకు కూడా గగనం, చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్కి గజనీ సినిమా మన సౌత్ ఇండియాలో సూర్య గారు నటించారు, దాన్ని హిందీలో రీమేక్ చేశారు ప్రొడ్యూసర్ మన అల్లు అరవింద్ గారు. అది వంద కోట్లు కలెక్ట్ చేసింది అమీర్ ఖాన్ గారు. మరి అప్పుడు మనందరం కూడా కలలు కలలుగానే వాళ్ళం, మన తెలుగు సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసిద్దా, మనకంత స్టామినా ఉందా, ఊహించడం కూడా కష్టం అయ్యేది. ఒక కమలాసన్ గారే ఎప్పుడో ఏదో సినిమా అప్పుడు అన్నారు, లేదు లేదు మన సౌత్ ఇండియా కూడా కష్టపడితే వంద కోట్లు కలెక్ట్ చేయగలిగిద్ది, మనకంత సత్తువ ఉంది, నలభై యాభై అరవై కోట్ల దగ్గర ఆగిపోవాల్సిన పని లేదు అని కమలాసన్ గారు అన్నారు. నేనైతే ఇది కలగానే ఉండిద్ది, మనకు అవదనుకున్నా. సరే అప్పుడు వచ్చారు నేనున్నాను అని, నేనున్నాను రాజాను అని. ఆయన రాజమౌళి గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్టీఆర్ గారికి రాజమౌళి గారికి చాలా సన్నిహితం ఉంది. Student number one super hit చేశారు. తర్వాత సింహాద్రి సౌత్ ఇండియాని బ్లాక్ చేసేసారు. తర్వాత ఛత్రపతి శివాజీ అలా ఇలా వచ్చారు. ఏక సినిమా చూసిన తర్వాత నాకు పిచ్చెక్కిపోయింది. తర్వాత మగధీర ఏం చేసుకుంటా వచ్చారు. సరే ఇది కాదు మన టాపిక్. ఇప్పుడు రాజమౌళి గారు ప్రజెంట్ బాహుబలి తీశారు, మన తెలుగు సినిమా స్థాయిని భారతదేశానికి తీసుకెళ్లారు. ఇప్పుడు టాపిక్ ఏంటంటే రాజమౌళి గారు మహేష్ బాబు గారితో ఒక సినిమా చేస్తున్నారు. ఆ సినిమా గురించి అసలు వింటంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆయన మన ఈ మధ్య కెన్యా వెళ్ళారు షూటింగ్ నిమిత్తం లేకపోతే లొకేషన్స్ నిమిత్తం.
వెళ్తే ఆయన వాళ్ళ అబ్బాయి గారు కార్తికేయ గారు వెళ్తే అక్కడ గవర్నమెంట్ ఈయనకి ఒక రాజాకు స్వాగతం పలికినట్టుగా పలికింది. ఆయన ఎంత గౌరవంగా చూసుకున్నారో, చైర్లో ఆయన కూర్చోబెట్టి నిలబడ్డారు. అది గర్వంగా చెప్పట్లేదు నేను, ఆనందంగా చెబుతున్నా. మన భారతదేశ ఖ్యాతిని, మన బా మన సౌత్ ఇండియన్, అందులో మన తెలుగు అతను ఆ స్థాయికి వెళ్ళారు. అక్కడ కెన్యా మంత్రి ముసాలియా గారు ఏమన్నారంటే, రాజమౌళి గారిని కలవటం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం, ఆయన మా దేశంలో షూటింగ్ చేయటం మేము ఘనంగా స్వాగతిస్తున్నాం, మాకు ఎంత ఆనందంగా ఉందో. మేము ఆయన సినిమాలు బాహుబలిని, త్రిబులార్ను చూసాం, ఆయన గొప్ప నటులు, గొప్ప దర్శకులు, గొప్ప దర్శక ధీరులు అని పొగిడారు. నిజంగా చాలా గొప్పదబ్బా, చిన్న విషయం కాదు అది. సరే, దాన్ని పక్కన పెడదాం. మహేష్ బాబు ఫ్యాన్స్ ఆ మాటకు వస్తే ప్రతి తెలుగోడు గర్వంగా ఫీల్ అవ్వండి, ఇక్కడ ఫ్యాన్స్ అతీతంగా ఫీల్ అవ్వండి. ఒక తెలుగు సినిమాని నూట ఇరవై కంట్రీలు రిలీజ్ చేయడం రా బాబు, పిచ్చెక్కిపోతుంది. అది కూడా ముప్పై ఆరు భాషల్లోనా? అసలు ఇది సాధ్యమేనా? సాధ్యం, సుసాధ్యం. అది రాజమౌళి గారికే సాధ్యం. ఇంకా అలాగే అది మనం చెప్పలేం. నాకైతే నేను ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే కాదన్ను, కానీ అది నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా కానీ మోత మోగించగలిగితే ఆ తర్వాత ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత అల్లు అర్జున్ గారు, ఆ తర్వాత రామ్ చరణ్ తేజ్ గారు, ఎలా మళ్ళీ మనోళ్ళు దాని వెనకాల వెళ్ళిపోతారుగా అనుకుంటున్నారు. కాదు, సినిమా కాదు అది, మన తెలుగు సినిమాకి రాజమార్గాన్ని వేస్తున్నారు రాజమౌళి గారు. నా ఒకటికైతే ఆ నమ్మకం ఉంది, రాజమౌళి గారు, మహేష్ బాబు గారు ఈ సినిమాని ప్రపంచ స్థాయిలో ఇట్టుకొట్టి మళ్ళీ మన తెలుగు సినిమాకి రాజమార్గాలను వేయాలని ప్రపంచవ్యాప్తంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇతర అభిమానులు కూడా మీరు ఏమి జలసీగా ఫీల్ అవ్వద్దు, ఈ సినిమాకి స్వాగతం చెప్పండి. ఈ సినిమా తర్వాత మన ఎన్టీఆర్ గారు, మిగిలిన హీరోలు ఆ మార్గాన్ని వెళ్ళి ప్రపంచాన్ని జయించాలి. ఈసారి మన బాలీవుడ్, హాలీవుడ్ మన టార్గెట్. బాలీవుడ్ అయిపోయింది, హాలీవుడ్ మీద జెండా పాతాలి. అది ఇంకా తక్కువ రోజుల్లోనే జరిగిద్ది, మీకు ఏ ప్రాబ్లం లేదు. మన తెలుగుడు సత్తా చాటే మార్గాన్ని రాజమౌళి గారు వేశారు. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అది జరగాలని. నమస్తే ఫ్రెండ్స్.